రోహిణి విషయంలో ప్రభావతి అందరి ముందు నా కోడలు ఎంత అందంగా ఉంది చూడండి, ఎవరి దిష్టి కన్ను నా కోడలి మీద పడకుండా దిష్టి చుక్క పెడతాను అంటూ కాటుకతో దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. అది చూసిన బాలు అయితే ఏంటి నీ కోడలికైనా దిష్టి తగిలేది, నా భార్యకు తగలదా అని అయితే అనుకుంటూ ఎవరి కోపిష్టికలు నీ మీద పడకుండా నీకు దిష్టి తీస్తాను అంటూ మీనా కళ్ళకున్న కాటుకని తీసి మీనాకు ఒక దిష్టి చుక్క, అలాగే బాలు ఒక దిష్టి చుక్క ప్రభావతి చూసి కొళ్ళుకునేలాగా పెట్టుకుంటారనమాట. ఇక ప్రభావతి ఏమో కుళ్ళుకుంటూనే ఉంటుంది, నిజంగా ఏంటి వీళ్ళిద్దరు అసలు అన్నట్టు. మీనా మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది బాలు విషయంలో. ఎందుకంటే ఎప్పుడూ లేని చనువు, చొరవ, ప్రేమ ఇవన్నీ చూసి ఒక్కసారిగా బాలుని ప్రభావతి అవమానించిన అవమానాలు కానీ తిట్లు కానీ అన్నీ మర్చిపోతూ ఉంటుంది మీనా బాలు ఒక్క ప్రేమతో. ఇక ప్రభావతి ఏమో వాళ్ళిద్దరిని చూసి కుళ్ళుకుంటూ ఉంటే సత్యం మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటాడు. అటు కొత్తగా పెళ్ళైన మనోజు రోహిణి గురించి అస్సలు పట్టించుకోడు. బాలు మీనాల గురించి ఆలోచిస్తూ వాళ్ళిద్దరు హ్యాపీగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి అన్నట్టు కోరుకుంటూ ఉంటాడు సత్యం. మొత్తానికి మీనాని తక్కువ చేస్తున్న ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు బాలు.